ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మనందరితో సూటిగా తేటగా మాట్లాడుతూనే ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము ద్వారా కొన్ని వచనాల ద్వారా గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకి మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 5-6 వచనాల ద్వారా కొన్ని వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక మనం శ్రద్ధ కలిగి విని విడిచిపెట్టకుండా అనేక మందికి షేర్ చేద్దాం. ఎందుకంటే దేవుని మాటలు పంచుట అది మనకు దీవెన. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 5-6 వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక శ్రద్ధ కలిగి విందాం. అయితే వారు సుపోదేశమునకు వచ్చినప్పుడు మనము తిరిగి వెళ్దము రమ్ము, గార్బాదములను కొరకు చింతింపక నా తండ్రి మన కొరకు విచారపరునేమని సౌలు తన యొద్ద ఉన్నవాని పనివానితో అనగా. ఇక్కడ సౌలుకును అలాగే ఒక పనివాడికి మధ్య ఒక సంభాషణ జరుగుతుంది. అదేంటంటే సౌలు అలసిపోయాడు. సౌలే కానీ అక్కడున్న పనివారు ఏమైపోయారంటే ఆ గార్భం అనగా గాడిదను వెతకడానికి చాలా అలసిపోయారు. చాలా విధాలుగా విచారపడిపోతూ ఎలాగున్నారంటే నీరసించిపోయారు. ఆ యొక్క గార్భం అనగా ఆ యొక్క ఏంటిదంటే ఆ యొక్క గాడిదను దొరకడానికి ఎంతో దూరం వెళ్ళారు. ఎంత దూరం వెళ్ళారంటే సిపోను ప్రాంతం వరకు, అలాగే సతీయ ప్రాంతం వరకు అనేక చోట్ల తిరిగారు. వాళ్ళు తిరిగి అలసిపోయారని గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల ద్వారా కొన్ని అద్భుతమైన విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. మర్మం కలిగిన మాటలు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే అయితే వారు సుపోను దేశముకు వచ్చినప్పుడు మనము తిరిగి వెళ్దాము రమ్ము, గార్బాదము కొరకు చింతింపక నా తండ్రి మన కొరకు విచారపరుడని సౌలు తన యొద్ద పనివానితో అనగా. ఇక్కడ సౌలు అంటున్నాడు, ఏమంటున్నాడంటే మనము ఇక్కడే అలసిపోయి ఉంటే నా తండ్రి కంగారు పడతా ఉంటాడు, విచారపడతా ఉంటాడు. వెళ్ళిపోయిన నా కుమారుడు ఇంకా రాలేదు, పనివారు రాలేదని విచారపడిపోతూ ఉంటాడని తన పనివాడితో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒక విధం ఏమవుతుందంటే తండ్రి కొడుకుల మధ్య ఒక సంబంధం కనపడుతుంది. తండ్రి బాధపడతాడని కొడుకు ఎంతో వేదన పడుతున్నాడు. ఏం పడుతున్నాడు? వేదన పడుతున్నాడు. ఈరోజు దేవుని వాక్యములో 5వ అధ్యాయము ద్వారా కొన్ని వచనాల ద్వారా దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, తన కుమారుడు రాలేదేమో అని తండ్రి విచారపడతాడని చెప్పి ఒక పనివాడితో చెప్తున్నాడు. ఒక పనివాడితో.
అంటే ఈ సౌలుకి ఎలాంటి మనస్తత్వం ఉందంటే గర్వం లేనివాడుగా కనపడుతున్నాడు ఇక్కడ. తనకున్న బాధను చిన్నవాడైనా అంటే తన కింద పని చేసే వాళ్ళని కూడా తనకున్న బాధలు చెప్పుకునే మనస్తత్వం కలిగిన వాడు. ఎలాంటి వాడు? తనకున్న నా తండ్రి ఒకవేళ విచారపడతాడేమో, నేను రాకపోతే బాధపడతాడేమో, చింతపడతాడేమో అని చెప్పి అక్కడున్న పనివాడితో మాట్లాడుతున్నాడు. ఈరోజు అలాంటి వారు ఉన్నారా? ఈరోజు దేవుడు అడుగుతున్నాడు. మన పరమ తండ్రి కూడా అలాగే దేవుని మందిరానికి నువ్వు వెళ్ళకుండా ఇంటికాడ కూర్చుంటా ఉంటే తండ్రి బాధపడ్డా, విచారపడ్డా? పడతాడు. ఈరోజు అదే చెప్పబడుతుంది. దేవుని సన్నిధానానికి నువ్వు వెళ్ళకుండా ఇంటికాడ కూర్చుంటే దేవుడు కూడా బాధపడతా ఉంటాడు. నిజమైన బంధం ఇలా ఉండాలి. ఎలా ఉండాలి? ఇలాగుండాలి బంధం. సో ఈ యొక్క సమూయేలు వలె, ఈ యొక్క సమూయేలుకు ఆనాడు ఏ విధంగా బంధం ఉందో అలాగే సౌలు కూడా నా తండ్రి అంటే ఈ లోకములో ఉన్న తండ్రికి అంత వాల్యుబుల్ ఇస్తున్నాడు. అక్కడ సమూయేలు ఎవరికి ఇస్తున్నాడు వాల్యుబుల్ అంటే పరమ తండ్రి దేవునికి ఇస్తున్నాడు. అక్కడ ఇక్కడ మనిషికి ఇస్తున్నాడు. అంటే ఒక మనిషికి ఎలాంటి ప్రేమ కనబడుతుందో చూద్దాం ఈరోజు. నా తండ్రి నేను ఆలస్యమైతే విచారపడతాడేమో, దిగులు పడతాడేమో. ఈరోజు దేవుని మందిరానికి మనం ఆలస్యంగా వెళ్తూ ఉన్నప్పుడు మనకు దేవుడు కూడా అలాగే విచారపడుతున్నాడేమో. నా కుమారుడు ఏంటి ఇంకా రాలేదు, నా కుమార్తె ఏంటి ఇంకా రాలేదు అని ఎదురు చూస్తున్నాడేమో. అందుకే ఈరోజు దేవుని వాక్యము ద్వారా బహు సూటిగా చెప్తున్నాడు, విచారపడుతున్నాడు దేవుడు. నీవు దేవుని మందిరానికి వెళ్ళాల్సిన ఆ విశ్రాంతి దినాన్ని నువ్వు ఉల్లంఘించి ఆ రోజున కష్టపడాలి. ఏడో రోజు నువ్వు మందిరంలో కనపడాల్సింది పోయి నువ్వు ఎక్కడో బారు తాగే చోట ఉంటే నీ తండ్రి బాధపడ్డా? ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులే బాధపడతారు అంటే పరమ తండ్రి కూడా బాధపడతాడు. ఎక్కడెక్కడో నువ్వు ఉంటా కనపడతా ఉంటే నువ్వు దేవుని సన్నిధానానికి వచ్చి దేవునితో గడపాల్సిన నీవు ఎక్కడెక్కడో కాలక్షేపాలు చేస్తా ఉంటే దేవుడు బాధపడ్డా? బాధపడతాడు. అంటే ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులే బాధపడతాడమ్మో, నా కుమారుడు ఇంకా రాలేదేంటి. స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఈరోజు తిరిగి రాలేకపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడు ఎవడు ఎత్తుకెళ్ళిపోతాడో తెలియని పరిస్థితిలో ఉన్నారు పిల్లలు. తల్లిదండ్రులు బిక్కు బిక్కుమంటున్నారు. ఇప్పుడు ఒక స్కూల్కి పంపిస్తే పిల్లవాడు తిరిగి వస్తాడో లేకపోతే ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అన్ని చోట్ల ఏం జరుగుతున్నాయి అంటే కిడ్నాపులు జరుగుతున్నాయి పిల్లలు.
తల్లి తట్టుకోగలుగుతుందా? తండ్రి తట్టుకోగలుగుతాడా? 4 గంటలు రావాల్సిన పిల్లలు రాలేకట్లున్నారు. రాలేట్లేదంటే వాళ్ళకు వణుకు వచ్చేస్తుంది, భయం వచ్చేస్తుంది. అయ్యో నా పిల్లోడు ఇంకా రాలేదేంటి, ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళు వస్తే వాళ్ళకు సంతోషం, అమ్మయ్యా అనుకుంటారు. ఎలా ఉంటారు? అమ్మయ్యా నా పిల్లోడు ప్రమాదం నుండి తప్పించుకున్నాడు, చక్కగా క్షేమంగా వచ్చాడని సంతోషపడతారు. దేవుడు కూడా అంతే, నీకు క్షేమాన్ని కలగజేయటానికి ఆయన నీకు విశ్రాంతి దినాన్ని కలగజేస్తాడు. నువ్వు ఆయన దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. దేవుని మందిరంలో నువ్వు వెళ్తే నువ్వు ఏ విధంగా ఉంటావు అంటే క్షేమంగా ఉంటావు. దేవుడి సన్నిధానంలో ఏ గొడవలు ఉండవు. దేవుని వాక్యం ఉంటుందంతే, దేవుని మాటలే ఉంటాయి. నీ బ్రతుకును మార్చే మందిరాన్ని విడిచిపెడితే లోకంలో నీకేంటి పని? ఈరోజు దేవుడు అదే చెప్తున్నాడు, లోకముతో నీకు నాకు వైరం లోకం. ఏమన్నాడు? ఈ లోకము నాకు వైరం అంటే దేవుడు తండ్రికి ఇష్టం లేని నీకెందుకు? దేవుడికి అసహ్యమైనవి నీకెందుకు? ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఏమంటున్నాడంటే ఇక్కడ సౌలు మనస్తత్వం ఈ లోకములో ఉన్న తల్లి తన తండ్రి ఎక్కడ విచారపడతాడేమని చెప్పి ఒక పనివాడితో మాట్లాడుతున్నాడు. అంటే తన బాధని ఎవరికి చెప్పుకుంటున్నాడు? తన కింద పని చేసే వాళ్ళతో చెప్పుకున్నాడు. ఎవరని చెప్తారా? ఈ రోజుల్లో ఎంతోమంది పని పెట్టుకుంటారు, వాళ్ళకున్న బాధలు వీళ్ళకి చెప్తారా? చెప్పరు. వాళ్ళకున్న కష్టాలు వీళ్ళకి చెప్తారా? చెప్పరు. ఎందుకు చెప్పరు? వీళ్ళకి చెప్పేది ఏంటి అంటే గర్వం. కానీ సౌలుకే ఆ మనసు లేదు. ఏ మనసు లేదు? తగ్గించుకునే మనసు. అందుకే దేవుడు ఇష్టపడతాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. ఇప్పుడు సౌలు హెచ్చింపబడుతున్నాడా? ఇప్పుడు తగ్గించుకుంటున్నాడు. ఒక గాడిదలు కాసుకునే సౌలు ఇప్పుడు కొంతకాలం అయిన తర్వాత ఏమవుతాడు? ఇశ్రాయేలు దేశానికి రాజు అవబోతాడు. అయితే ఇక్కడ ముందుగా ఏం చేస్తున్నాడంటే కొన్ని గుణాలు మంచిగా ఉన్నాయి. ఎలాంటి గుణాలు ఉన్నాయంటే తన తండ్రి అంటే తల్లిదండ్రులు బాధ పెట్టేవాడిగా కనపడతాడు ఇక్కడ సౌలు. నా తండ్రి బాధపడతాడు, విచారపడతాడని ఒక పనివాడికి చెప్పుకుంటున్నాడు. ఎందుకని? ఒక వస్తువు, ఒక గాడిద తప్పిపోయింది, దానికోసం ఎతుకుతున్నాడు. దేనికోసం? గాడిద తప్పిపోయింది, దానికోసం ఎతుకుతున్నాడు. ఎతుకుతూ ఎతుకుతూ ఎక్కడి దాకా వచ్చేసాడు? అనేక దేశాలు ఎక్కడెక్కడ తిరిగాడు?
ఆయన పోయి ఎఫ్రాయిము మన్యము తిరిగి షలేము దేశము సంచరింగా అవి కనబడలేదు. అంటే ఎఫ్రాయి తిరిగాడు, అనేక చోట్ల తిరిగాడు. ఇంకేంటి ఎక్కడెక్కడ తిరిగాడు? కీషు కుమారుడైన సౌలు పిలిచిన దాసులు తీసుకొని గార్బాంధం వెతుకుతూ చెప్పెను. అయితే వాడు ఎఫ్రాయిము మన్యము తిరిగి, అంటే అరణ్యాలు తిరిగాడు. షాలేము దేశము సంచరింగా అవి కనబడలేదు. తర్వాత షషిలియా దేశము దాటి సంచారం చేసి కానీ అవి కనబడలేదు. అంటే దేశ దేశాలు తిరుగుతున్నాడే తప్ప వెతుకుతున్నాడు. ఇప్పుడు ఎక్కడ బాధపడుతున్నాడు? బాగా అలసిపోయిన తర్వాత నా తండ్రికి నేను కనపడితే విచారిస్తాడేమో అని పనివాడితో చెప్తున్నాడు. దేవుడు కూడా అంతే, తన పిల్లలు దేవుని సన్నిధానానికి రాకపోతే విచారిస్తాడు. తన అరచేతిలో చెక్కుకొని తల్లి గర్భాన్ని వేసిన ప్రతి బిడ్డలను దేవుడు మందిరంలో కనపడకపోతే, లేదా దేవుని సముఖంలో దేవుడి సన్నిధిలో కనపడకపోతే ఆయన కూడా అలాగే బాధపడతాడని ఇక్కడ వాక్యము ద్వారా దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే విచారపడుతున్నాడు దేవుడు. ఏం పడుతున్నాడు? విచారిస్తున్నాడు. సాతాను ఎప్పుడు మింగేద్దామని పన్నాగాలు పన్నుతున్నాడు ఈ రోజున. ఈ రోజున అనేక మంది పిల్లలను నాశనం చేయాలని, అనేక మంది దేవుని పిల్లల్ని నరకానికి తీసుకెళ్లాలని అనేకమైన పన్నాగాలు పన్నుతున్నాడు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే నిన్ను విడిపించడానికే ఆయన సముఖంలోకి నువ్వు రావాల్సిందే. విచారపడుతున్నాడు దేవుడు. దేవుణ్ణి నువ్వు ఏడ్పించేవాడిగా ఉండొద్దు అంటున్నాడు. ఈ భూమి మీద తల్లిదండ్రులనే సన్మానించకపోతే ఆయన కోపం వస్తుంది. అలాంటి పరమ తండ్రిని నువ్వు సన్మానించకపోతే, పరమ తండ్రి చెప్పిన ఆజ్ఞ ప్రకారం నువ్వు నడవకపోతే కోపం వస్తుందా రాదా? వస్తుంది. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, దేవుడికి విచారం కలిగించేవాడుగా నువ్వు బ్రతకొద్దు. దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు జీవిస్తే ఆయన విచారపడడు, నీలో సంతోషం నింపుతాడు, ఆయన కూడా సంతోషం పొందుకుంటాడు. యేసు ప్రభు వారు యోర్దాన్ నదిలో అందరూ బాప్తీసం పొందుతూ ఉండగా ఆకాశము నుండి ఒక మేఘం వచ్చినప్పుడు, ఒక పామురుమలే వచ్చినప్పుడు ఆకాశం నుండి ఒక స్వరం వినపడి, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. అంటే అక్కడ యేసు ప్రభు వారి ప్లేస్లో నువ్వు పెట్టుకో. దేవుడు ఆ మాట చెప్పగలడా? నేను నిన్ను చూసి నేను ఆనందిస్తున్నాను అనే మాట ఆయన చెప్పగలడా? ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నిన్ను దేవుడు చూసి సంతోషిస్తున్నాడని నీకు సాక్ష్యం చెప్పగలడా?
ఒక్కసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో. నా తండ్రికి నేను ఇష్టంగా ఉన్నానా లేదా అని నువ్వు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నావా లేదా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆయనను నువ్వు విచారములో పెడుతున్నావు. దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన ఆకాశం నుండి ఏమని చెప్తున్నాడు? యేసు ప్రభు వారి ప్లేస్లో నీవుంటే ఆ సమాధానం వస్తుందా? నేను ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. ఈరోజు నిన్ను చూసి దేవుడు ఆనందిస్తున్నాడా? ఆత్మపరిశీలన చేసుకో. నీ క్రియలు చూసి దేవుడు సంతోషిస్తున్నాడా? ఆత్మ పరిశీలన చేసుకో. ఎందుకని? నీవు దేవుని చెప్పిన మాట వింటేనే ఆయన సంతోషిస్తాడు. నువ్వు దేవుని చెప్పిన మాట ప్రకారం జీవిస్తేనే ఆయన సంతోషిస్తాడు. కానీ నిన్ను చూస్తే ఈరోజు నీ సంతోషంలో ఉన్నాడా, బాధల్లో ఉన్నాడా? ఆయన సిలువ గాయాలు రేపేవాడిగా ఉంటున్నావా, మాన్పేవాడిగా ఉంటున్నావా? ఈ రాత్రి నువ్వు డిసైడ్ చేసుకో. దేవుడు చెప్తున్నాడు, ఆయన విచారములోనికి వెళ్ళని. అక్కడే సౌలు ఏమంటున్నాడంటే, నా తండ్రి విచారపడునేమో. అంటే లోకములో ఉన్న తండ్రి విచారపడతాడని కొడుకు బాధపడుతున్నాడు. మరి నీకు ఆ బాధ ఉందా? అయ్యో మా దేవుడు, నా తండ్రి, నా తండ్రిగా ఉన్న నా దేవుని మాట నేను వింటలేదని బాధ నీలో ఉందా? రాత్రి ఆత్మ పరిశీలన చేసుకో. అయ్యో నా నాన్నకి ఇష్టం లేని పని నేను చేస్తున్నాననే బాధ నీలో ఉందా? ఆత్మ పరిశీలన చేసుకో. ఎన్నిసార్లు దైవజనుల ద్వారా ఆయన ముఖ కాంతిలోంచి నీతో మాట్లాడుతున్నా నువ్వు విని విడిచిపెట్టేస్తున్నావేమో. ఎందుకంటే ఆ విడిచిపెడటం వల్ల నీకే ప్రమాదం. పోయి పోయి కష్టాలు తెచ్చుకునేది నువ్వే. అందుకే రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, విచారించేలాగా తండ్రి, మన పరమ తండ్రి విచారించేలాగా జీవించొద్దు. ఆయన చెప్పినట్లు జీవించి. ఏమన్నాడు? ఆయన రాళ్ళు మోయమంటున్నాడా? రప్పలు మోయమంటున్నాడా? ఆయన మాట వినమంటున్నాడు. విని నా ప్రకారం నడుచుకోమంటున్నా. అబద్ధాలు ఆడొద్దు అంటున్నాడు, దొంగతనం చేయొద్దు అంటున్నాడు, వ్యభిచారం చేయొద్దు అంటున్నాడు, పొరుగు వారిది ఏది ఆశించొద్దు అంటున్నాడు. ఎద్దైనను గాడిదైనను ఇల్లైనను ఏది ఆశించొద్దు, నీతిగా యథార్థంగా నువ్వు జీవించమంటున్నాడు. అవసరమైతే నీతి కోసం ఆకలి దప్పికలైన ఉండు, కానీ తప్పు మాత్రం చేయొద్దు అంటున్నాడు. ఆయన నీ ఏమి కష్టం కాదే, అవేమో పెద్ద పెద్ద రాళ్ళు మోయట్లేదు కదా, బండలు మోయట్లేదు కదా, నువ్వేం ఆయన మాట ఏం చెప్తున్నాడు? ఆ మాట ప్రకారం ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నావు, ప్రతి శుక్రవారం మందిరానికి వెళ్తున్నావు, ప్రతి ఉపవాస ప్రార్థనకి వెళ్తున్నావు, అన్ని విషయాల్లో వెళ్తున్నావు, కానీ ఆయన మాట వింటున్నావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసు. ఈరోజు నీతో నాతో అందరితో చెప్తున్నాడు, నీ తల్లిదండ్రులు పిల్లల మాట వినకపోతే తల్లిదండ్రులు ఎంత బాధపడతారో. అయ్యో నా పిల్లవాడు నా మాట వింటలేదే, నా కుమారుడు నా మాట వింటలేదని తండ్రి తల్లిదండ్రులు ఎంత బాధపడతారో దేవుడు కూడా అంతే బాధపడుతున్నాడు ఈ రాత్రి. ఆయన ఎన్ని మార్లు చెప్తున్నా, సేవకుడు ద్వారా చెప్తున్నా, లేకపోతే యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా అనేక విధాలుగా నువ్వు పాపంలో పడిపోతున్నావు, వెళ్ళవద్దు అన్నా సరే అదే పాపంలో నువ్వు మునిగిపోతా ఉంటే దేవుడు ఇంకా బాధపడుతున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుడు, విడిచిపెట్టేసేయ్. దేవుడి కంటే నీకు ఏది ఎక్కువ కాదు. ఈ లోకంలో ఉన్న ధనధాన్యములు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళలేవు. నిన్ను తీసుకువెళ్ళేది ఎవరంటే నేనే మార్గమును సత్యమును జీవము కలిగిన దేవుడు మాత్రమే నిన్ను రాజ్యానికి తీసుకెళ్తాడు. ఈ రాత్రి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. నీ గుండెల మీద చేసుకున్నాయా, నేను నిజంగా నిజంగా నీకు ఇష్టంగా జీవిస్తున్నానా, నిజంగా నీకు అవమానంగా జీవిస్తున్నానా? ఒక్కసారి గుండెల్లో నీ హస్తము పెట్టుకొని నిద్రించేటప్పుడు అడుగు, అయ్యా నేను చేసింది తప్పేనయ్యా, ఇక నుండి నేను నీ బిడ్డగా జీవిస్తా, మోషే వలె జీవిస్తాను, యోసేపు వలె జీవిస్తాను, యోబు వలె జీవిస్తాను. ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను విడిచిపెట్టనయ్యా, నాకు నువ్వే నాకు ఆధారమని నువ్వు దేవుని పైన మనస్ఫూర్తిగా ఆధారపడితే ఈ రాత్రి దేవుడు నిన్ను కూడా కనికరం చూపే దేవుడు. పాపాన్ని ద్వేషించి పాపిని ప్రేమించే ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే. ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్న దేవుడు హెచ్చరిస్తున్నాడు. నిజమైన తండ్రి గద్దిస్తాడు, నిజమైన తల్లి గద్దిస్తుంది, నిజమైన స్నేహితుడు గద్దిస్తాడు. నా తండ్రి కూడా నిన్ను గద్దిస్తున్నప్పుడు నీవు సరిచేసుకోకపోతే ఎలా? ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడయ్యా, ప్రియ దేవుని బిడ్డ, నా మాట విను, నా మాట విను, నా మాట ప్రకారం అవ్వ ఆదాములు దేవుడితో ఉన్నంత వరకు ఏ కష్టము రాలా, ఏ ఇబ్బంది రాలా, ఏ వేదన రాలా. ఎప్పుడైతే దేవుడు వదిలిపెట్టేశారు, ఎప్పుడైతే దేవుడి మాటను తప్పారో అప్పుడే కష్టాలు మొదలైనవి. అప్పుడే వాళ్ళకి చెమట చుక్కలు తెలిసినాయి, అప్పుడే వాళ్ళకు రాళ్ళు గుచ్చుకోవడం తెలిసింది, ముళ్ళ పొదలు తెలిసింది. అప్పుడు దాకా ముళ్ళ పొదలు లేవు, చెమట చుక్క లేదు, ఏమీ లేదు.
ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. సౌలు అంటున్నాడు, నా తండ్రి విచారపడుతున్నాడు. మరి నువ్వు ఈరోజు కూడా నువ్వు అలాగే ఉంటున్నావేమో. పరమ తండ్రి నేను ఎందుకు నిన్ను పుట్టించానని బాధపడేలా జీవించొద్దు. అలా జీవిస్తే నీకు సాతాను నరకానికి తీసుకువెళ్తాడు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఆయన మాటలు నిర్లక్ష్యం చేయకు. ఆదివారం వెళ్ళినా, శుక్రవారం వెళ్ళినా, ఉపవాస ప్రార్థనకు వెళ్ళినా, ఏ ప్రార్థనకు వెళ్ళినా ఆ రోజు దేవుడు మాట్లాడుతున్నాడు అంటే అది నాకు కాదు నువ్వు అనుకోవద్దు. నీకే, నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు, నీతోనే మాట్లాడుతున్నాడు సహోదరి, నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. కనుక నిర్లక్ష్యం చేయొద్దు. ఈ రాత్రి దేవుణ్ణి అడుగు, అయ్యా నేను నిర్లక్ష్యం చేశాను ఇప్పుడు దాకా, ఇక నుండి నిర్లక్ష్యం చేయను, నిన్ను బాధ పెట్టేవాడిగా నేను జీవించను అని ఈ రాత్రి నువ్వు అడిగితే దేవుడు ఖచ్చితంగా నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.